అందరికీ నమస్కారం. పనసకాయ పనసకాయలో మనం చిన్నకాయలేమో కూర వండుకుంటాం, కొంచెం పెద్ద అయితే పొట్టు కొట్టి పొట్టు పచ్చడి, పొట్టు కూర వండుకుంటాం. బాగా ముగ్గితే పనస తొనలు తింటాం, లేదా ఆ తొనలు ఎండబెట్టి పొడి చేసి ఈ మధ్య డయాబెటిక్ వాడుకుంటున్నాం. అది మామూలుకాయ. అయితే ఇది కూర పనస అనమాట, సదా పనస అని. ఇది కూరకాయ, ఇది కూరకే అచ్చంగా కూరకాయ వాడతారు. ఇంతకని పెరగదు ఇంకా, ఇది అయిపోయింది ఇంకా. అంటే ఇది కూర వండుకోవచ్చు, కూర, బిర్యానీ ఇవన్నీ చేసుకోవచ్చు. ఇందులో vitamin B six, B twelve, బికి సంబంధించిన అన్ని అన్ని విటమిన్స్ ఇందులో ఉంటాయి. కాల్షియం బాగా ఉంటుంది అనమాట. మామూలుగా పనసలో ఉంటాయని ఇందులో ఇంకా ఎక్కువ పుష్కలంగా ఉంటాయి. ఈ పనసకాయ కూర తినడం వల్ల మంచి బలం అనమాట. అంటే విటమిన్ డెఫిషియన్సీ తగ్గుతుంది, కాల్షియం ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మనకి కాల్షియం డెఫిషియన్సీ వల్ల కీళ్ళ నొప్పులు వస్తాయి. ఎముకలు ఉట్టిన ఇరిగిపోతుంటాయి, పుట్టుకొని నడుతూ నడుతూ ఇరిగిపోతుంటాయి. అలాంటప్పుడు ఈ పనసకాయ కూరగాయలు తిట్టానుకోండి వారానికి ఒకసారి, ఆ కాల్షియం డెఫిషియన్సీ పోయి ఆ ఎముకలు బలంగా పెరుగుతూ ఉంటుంది. అలాగే నీరసం తగ్గుద్ది ఈ కాయ కూర తింటే. మామూలుగా పెద్దకాయ కూడా మనం కూర వండుకున్న పొట్టు పచ్చడి, పనసపొట్టు పచ్చడిగా పెడతారు, ఆవకాయ. ఆ ఆవకాయ తిన్నా లేదా పనస తోనలు తిన్నా మనకి ఇవన్నీ ఇందులో ఉంటాయన్నమాట. ఉండి విటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే problems, B vitamin, B six, B twelve, అలాగే కాల్షియం, ఈ లోపాలని సరి చేస్తామంట. చేసి వాటి వల్ల వచ్చే ఇబ్బందిని తగ్గిస్తామన్నమాట. ముందు ఏంటంటే ఉన్నప్పుడు తినడం కాదు, మామూలుగా తింటే ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి మనకి. సంవత్సరానికి ఒకసారి తింటే చాలు, ఆ ప్రాబ్లమ్స్ మనకు రావు. ఉన్నప్పుడు ఒక వారానికి ఒకసారి నాలుగు వారాలు తిన్నాం అనుకోండి, ఉన్నాయి పోతాయి. అలాగే ఇది పనసకాయ, ఏ పనసకాయ అయినా సరే, పనసకాయ ఏ రూపంలో తిన్నా కంటి సమస్యలు తగ్గుతాయి. మనకందరికీ ఇప్పుడు సైట్ ప్రాబ్లం, చిన్నపిల్లల దగ్గర నుంచి విజన్ చూపు మందగించిపోతుంది, కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి. అలాగే పనసకాయను మనం సంవత్సరం అంతా చిన్నకాయను కూర రూపంలో, కొంచెం పెద్దకాయ పచ్చడి రూపంలో, పనసపొట్టు రూపంలో, బాగా ముగ్గాక పండు రూపంలో, సీజన్లో పనసపళ్ళు కరెక్ట్గా తిన్నాం, పనసపళ్ళు తిన్నాం అనుకోండి, పిల్లలు బాగా పెట్టామనుకోండి, ఈ కండిషన్లు అవుతాయి. ఇంకా అద్భుతం ఏంటంటే పనస తొనలు తింటే స్కిన్ అంత ఛాయ వస్తుంటారు, అంత పసుపు పచ్చ ఛాయలా వస్తుంది రంగు, స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, స్కిన్ గ్లో వస్తుందన్నమాట పనసకాయ తిన్నాం. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి.
మాది ఏలూరు దగ్గర కళ్ళచెరువు గ్రామం. నేను ఒక మెడికల్ ప్రాక్టీషనర్ని, ఆర్ఎంపీ డాక్టర్ని, ప్లస్ మెడికల్ షాప్ కూడా ఉంది నాకు. అయితే ఇలాగే సార్ది ఒక నైన్ మంత్స్ బ్యాక్ యూట్యూబ్లో చూశాను. ఇలాంటి చాలా చూస్తుంటాను అని అనుకుని సార్ని చాలా తక్కువ అంచనా వేశాను నేను. తర్వాత నా మిస్సెస్ బండి నుంచి పడిపోయింది. పడిపోతే ఆవిడకి బ్యాక్ పెయిన్ అయితే నేను already fifteen days pain killers అయ్యి వాడేసాను భయపడుతూనే. తర్వాత విద్య హాస్పిటల్ అని తిరుపతి దగ్గర ఒకటి ఉంది, ద్వారకా తిరుమల దగ్గర. ఆ విద్య హాస్పిటల్ తీసుకెళ్ళి రేడియం థెరపీ నెల రోజులు ఇప్పించానండి. ఆవిడ కనీసం ఆవిడ పని ఆవిడ చేసుకునే స్టేజీలో లేదు. ఆఖరికి నేను ఇంట్లో పని మనిషిని పెట్టుకోవాల్సి వచ్చింది, ఆవిడ బెడ్ రెస్ట్ ఇవ్వాల్సి వచ్చిందండి. చివరికి ఏమైతే అది అవుతుందో సార్ ఏదో చెప్పారు కదా అని చెప్పి సార్ దగ్గరికి వచ్చాను. ట్వంటీ డేస్లో ఆవిడ ఎయిటీ పర్సెంట్ రిలీఫ్ వచ్చిందండి, back pain, sciatica pain. Already ఇప్పుడు హ్యాపీగా ఆవిడ పని ఆవిడ చూసుకుంది, నైంటీ పర్సెంట్ తగ్గింది. ఇంచుమించు సుమారుగా ఫార్టీ ఇయర్స్ నుంచి నేను సైనసిస్తో ఇబ్బంది పడుతున్నాను. నేను చైనా నుంచి ఒక ఆక్యుపంచర్ డాక్టర్ వస్తే హెల్ప్ హాస్పిటల్ విజయవాడ, ఆ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏదో మెడిసిన్స్ రాస్తుంటే నేను ఆల్రెడీ వాడే మెడిసిన్సే మీరు రాశారు సార్, అది కాదు దీనికి సొల్యూషన్ ఏంటని అడిగితే ఆయన షుగరు బీపీకి వైద్యం చేస్తున్నావు కానీ నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ అంటున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. అదేదో తాత్కాలికంగా కంట్రోలింగ్కే తప్ప నేనేం చేయగలనండి, ఎవరైనా అదే కదా చేసేదంటే ఇది అంతేనా, జలుబు చేసినప్పుడు ట్యాబ్లెట్ వేసుకో అన్నాడు. నైన్ మంత్స్ అబో నేను అగో నాకు ఇది కానీ ఏమీ తెలియదు, నెల్లిమర్లు ఇవి ఏమీ తెలియదు, క్యాంపులు ఏమి. వైజాగ్ టీటీడీ కళ్యాణ మండపంలో పెట్టారు సారు, అక్కడికి వచ్చాం ఇద్దరం. ఆవిడికి అక్కడే తీసుకున్నాం. జస్ట్ నేను ఆయుర్ టీ తాగిన తర్వాత వెంటనే నాకు కాఫ్ అది తగ్గిపోయింది.
రండి రండి.
జస్ట్ ఆయుర్ టీ తాగాను అక్కడ, ఆయుర్ టీ తాగిన వెంటనే కాఫ్ తగ్గిపోయింది. కోవిడ్ పోస్ట్ కోవిడ్ ఫిక్స్కి వెళ్ళాను నేను, ఆ కోవిడ్ లక్షణాలు కూడా పోయినాయి నాకు. యాక్చువల్గా చాలా ఆయాస పడేవాడిని, ఇబ్బంది పడేది. సైనసెస్ ఈ నైన్ మంత్స్ అయింది, ఈ రోజు కూడా సైనసెస్ ప్రాబ్లం మళ్ళీ నాకు రిపీట్ అవ్వాలి. వన్ మంతే వాడమన్నారు సార్, వన్ మంతే వాడాను మెడిసిన్స్. మళ్ళీ ఎందుకైనా మంచిదని మొన్న ఒక వన్ మంత్కి తీసుకున్నాను మళ్ళీ అన్ని ఊరికే వాడాలని వాడాను తప్ప నైన్ మంత్స్ నుంచి అసలు నాకు సైనసెస్ అనేది లేదండి. యాక్చువల్గా సారు ఇవాళ కలియుగం దైవంతో సమానం. యాక్చువల్గా పొగిడేవని కాదు కానీ ఇవాళ రోగుల పట్ల కలియుగ దైవం అండి. అంటే నిజంగా వెంకటేశ్వర స్వామి ఎవరి కోరికలు తీరుస్తున్నారు ఎవరికి తెలియదు, కానీ ప్రత్యక్షంగా మానవ రూపంలో ఆయన మన కలియుగ వెంకటేశ్వరుడు ఆయన, అంతే నా ఉద్దేశం అయితే. ఆయన అది పొగట్టమని కాదు, ఇది ఎవరైనా పొగడుతనుకుంటే వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము. రాధార్ మనోహర్ దాస్ గారు అన్నారు, రవి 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 ధర్మ రవి ధర్మాలకు అమ్మపోతే కర్మ అని ఆయన అన్నారు. అది అక్షర సత్యం ఆయన. నేను అది విని చాలా ఆనందపడ్డాను. నేను ఇప్పుడు నేను ఇప్పుడు కనీసం సార్ దగ్గరికి ఒక ఇరవై మంది పేషెంట్లు పంపింటాను, బ్యాక్ పెయిన్ పేషెంట్లు ఆయన వైద్యం చేయకుండా ఇరవై మంది కూడా సార్కి దండం పెట్టమనేసి నాకు పెడుతున్నారు, డాక్టర్ గారు మంచి ప్లేస్కి పంపించారని. నాకు కాదు పెట్టాల్సింది ఆయనకే పెట్టాలమ్మా అని చెప్పేసి అంటున్నాను. నేను ఇంకా సార్ దగ్గరికి పంపిస్తూనే ఉంటాను. నేను పెయిన్ కిల్లర్ అనేది వాడదలుచుకోలేదు ఇంకా. యాక్చువల్గా పెయిన్ కిల్లర్ అనేది ఏ పేషెంట్కి వాడదలుచుకోలేదు. పెయిన్ అనే మనిషిని ఎవరినైనా సార్ దగ్గరికి అడ్వైజ్ చేస్తున్నాను నేనైతే. సార్కి అయితే నేను కూడా రుణపడే ఉన్నాను ఎప్పుడు కూడా.
క్యాంప్ ఎలా ఉంది?
క్యాంప్ మాత్రం వండర్ఫుల్ క్యాంప్ అండి. ఇటువంటి అద్భుత అద్భుతమైన క్యాంప్ని నేనైతే ఈ నాకు యాభై ఆరు సంవత్సరాలు ఎప్పుడూ చూడలేదు ఈ యాభై ఆరు సంవత్సరాలు ఇటువంటి క్యాంప్ని. చాలా అద్భుతంగా ఉంది. అసలు ఇటువంటి అనుభూతులు పొందడం అనేది మానవుడి లక్షణం కూడా ఇదండి. చాలా బాగుందండి, అద్భు అత్యద్భుతం ఇదండి.
ఓకేనా.